అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక భారీ గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఎందుకంటే సాంఘిక సంక్షేమ శాఖకు అలాగే గ్రామ సచివాలయ, గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి శాఖకు సంబంధించిన మంత్రి అయినటువంటి డోల బాల వీరాంజనేయ స్వామి గారు నిన్నటి రోజున ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఈ వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పడం కూడా జరిగినది. ఇప్పుడు ఆ గుడ్ న్యూస్ వచ్చేసి అక్కడ జరిగినటువంటి ఆ ప్రెస్ మీట్లో ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు అనేది ఉంటుందా ఉండదా అనేది అక్కడ ఒక విలేకరి ఆ మంత్రి గారిని ప్రశ్నించగా ఆ మంత్రి గారు వచ్చేసి ఖచ్చితంగా ఈ ఆగస్టు 14కి ఈ వాలంటీర్ల వ్యవస్థ కాల పరిమితం అనేది చెల్లిపోతుంది కాబట్టి మేము ఖచ్చితంగా ఈ ఆగస్టు 14 నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థను రెన్యువల్ చేస్తున్నామని కూడా అక్కడ ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పడం కూడా జరిగినది. ఎందుకంటే గత ప్రభుత్వం 2023 ఆగస్టు 14కి నుంచి ఆగస్టు 2024 ఆగస్టు 14 వరకు ఒక ఏర్పాటు అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు రెన్యువల్ చేయడం జరిగినది. ఇప్పుడు ఈ 2024 నుంచి 2025 వరకు రెన్యువల్ కూడా మేము చేస్తున్నట్లు కూడా అక్కడ ఈ మంత్రి డోల బాలా వీరాంజనేయ స్వామి గారు ఒక గుడ్ న్యూస్ చెప్పడం కూడా జరిగినది. ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా అనుకున్న వారికి ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది కొనసాగించడం కూడా జరుగుతుంది. కానీ ఈ వాలంటీర్లను ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకోవాలి, ఎప్పటి నుంచి వీరికి 10,000 జీతం ఇవ్వాలి అనే దానిపైన ప్రభుత్వమే ఒక జీవో కూడా విడుదల చేయడం కూడా జరుగుతుందని ఆయన అక్కడ చెప్పడం జరిగింది. అలా ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారికి ఒక రకంగా చెప్పాలంటే ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే మొన్నటి రోజున సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించిన సమావేశంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వాలంటీర్ల వ్యవస్థను మేము కొనసాగిస్తున్నాము, వారికి 10,000 జీతం ఇస్తున్నామని కూడా చెప్పడం జరిగినది. కానీ వీరిని విధుల్లోకి ఎప్పటి నుంచి తీసుకోవాలా అనేది ఈ సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులతో ఒక పూర్తి అధ్యయనం అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక అధ్యయనం చేస్తున్నాము. అదే జరిగిన తర్వాత ఆ రిపోర్ట్ మా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ల వ్యవస్థను విధుల్లోకి తీసుకుంటామని కూడా మొన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే నిన్నటి రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థ రెన్యువల్ చేస్తున్నట్లు కూడా మంత్రి డోలా బాలా వీరాంజనేయులు గారు కూడా చెప్పడంతో ఇప్పుడు ఉన్నటువంటి రాజీనామా చేయని వాలంటీర్లకు ఒక చిన్న గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది, కానీ మీరు ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారు అనేది ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ అప్డేట్ వచ్చినప్పుడే మనకి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అంతవరకు ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ వేచి చూడాల్సి ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ బంధువులకి షేర్ చేయడం కూడా మరవకండి. Thank you.